Hi hello friends, welcome back to our channel Misheetha ideas vlogs. Happy Sunday, అలాగే హ్యాపీ బోనాలండి అందరికీ. మొత్తం హౌస్ మొత్తం క్లీన్ చేశాను. కొన్ని మామిడి ఆకులు అన్ని వేపాకులు అయితే తీసుకుని వచ్చారు. మా మామయ్య తెచ్చారు. కింద ఉంటే మా హస్బెండ్ అయితే పైకి తెచ్చారు. ఇప్పుడు కొన్ని పూజకి కొన్ని సామాన్లు అయితే కావాలి కదా, అవి తీసుకురావడానికి అయితే బయటకి అయితే వెళ్ళారు మా వారైతే. ఏది నిలబడు. ఎమ్మో ఏం చేస్తున్నావు మిషిత?
దేవుడికి దండం పెట్టు.
దండం పెడుతున్నావా? వావ్.
ఒకటి ఒకటి రా రేయ్.
ఏది ఏది మళ్ళీ ఒక్కసారి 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 ఒక్కసారి. సో నేనైతే ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇదిగోండి, దీని మీద బ్లౌజ్ అయితే ఇంకా స్టిచ్చింగ్ అయితే చేపించలేదు. ఈ కలర్ అయితే వస్తుంది, స్టిచ్చింగ్ అయితే చేపిస్తాను నెక్స్ట్ టైం మళ్ళీ. షారీ దీని మీద బ్లౌజ్ అయితే స్టిచ్ చేపించి కట్టుకుంటే షారీ అయితే హైలైట్ ఉంటుంది.
తాగుతావా?
సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వచ్చేసి క్రౌడ్ ఎక్కువ ఉందంట అమ్మవారి దగ్గర అయితే. ఈవినింగ్ అయితే చూద్దాము. ఇప్పుడు వచ్చేసి మేము మా బోనాల స్పెషల్ వచ్చేసి ఈ బౌల్ చాలా మంచిగా యూజ్ అవుతుందండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఒక 2 కిలోస్ చికెన్ కానీ మటన్ కానీ ఈజీగా కడుక్కోవచ్చు. వెజిటేబుల్స్ కానీ చాలా బాగుంది. ఫస్ట్ చూసినప్పుడు ఏమి యూజ్ అవుతుందిలే అనుకున్నా, ఏంది అన్ని బొక్కలు ఉన్నాయి అనుకున్నా, కానీ తీసుకున్న తర్వాత బాగా యూజ్ అవుతుంది. మటన్ వన్ ఎంత
చెప్పదు.
ఎంత 1 కిలో మటన్, అది వచ్చేసి చికెన్ హాఫ్ కిలో చికెన్.
లైట్ అయిపో.
ఆ పార్సల్ వచ్చేసి ఈరోజు ఓపెన్ చేస్తున్నాను అనమాట. యూట్యూబ్కి సంబంధించిన వస్తువు ఏంటి అనేది చూసేయండి. నేను ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఇది పార్సల్ వచ్చేసి నిన్న వచ్చింది, నిన్నటి నుంచి దాచిపెట్టాను, ఇప్పుడు తీస్తున్నా.
తాగుతావా రజునా?
ఫైనల్గా వచ్చేసి దీంట్లో ఏం లేదు. ఇది మెయిన్ మనకి ఇదన్నమాట మన మెయిన్ది. ఏంటో చూద్దామా? మైక్.
ఇవేమో ఉన్నాయి చూద్దాము.
చాచా, నీకింకా వేగంగా పరిగెత్తాలనుంటే నువ్వు నీ శరీర ఆరోగ్యాన్ని మరింత బాగా చూసుకోవాలి. ఆరోగ్యంగా ఉండేందుకు నువ్వు బోలెడు తాజా పళ్ళు, కూరగాయలు తినాలి. నువ్వు మరింత బాగా తినడం మొదలు పెట్టగానే నువ్వు ఖచ్చితంగా చాలా వేగంగా పరిగెత్తగలుగుతావు.
సో వైర్ అయితే చాలా పెద్దగా వచ్చింది. నాకు కూడా ఇదే కావాలి.
బహుశా నువ్వు కొన్ని బహుమతులు కూడా గెలుచుకుంటావు.
లాస్ట్ టైం తీసుకున్నాను కానీ వైర్ అంత పెద్దగా రాలేదు, కొంచెం ప్రాబ్లం అయింది. ఈసారి వైర్ అయితే చాలా పెద్దగా వచ్చింది, చాలా బాగుంది. మైక్ ఇంకా అయితే యూజ్ చేయలేదు.
అవును చాచా.
దీన్ని వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. అమెజాన్లో దీని ప్రైస్ వచ్చేసి నేను తీసుకున్నప్పుడు 809 ఉంది. మనకి యూజ్ చేయలేదు. యూజ్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది మీరే చెప్పండి, వాయిస్ ఎలా వస్తుంది ఏంటనేది. దాన్ని బట్టి నేను దీని లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి కొందరి వీడియో చూసిన తర్వాత తీసుకున్నాను. నా బడ్జెట్లో నాకైతే ఈ మైక్ అయితే దొరికింది, బోయా. చూద్దాం ఎలా పనిచేస్తుందో కూడా చూద్దాం. దీంట్లో ఏమో వచ్చినాయి కొన్ని చూద్దాం. కవర్ ప్యాకింగ్ కూడా చాలా బాగుంది.
చెల్లి అడుగుతాం.
ఓకే, హ్యాంగర్ అనమాట, హ్యాంగ్ చేసుకునేది.
నీళ్ళు ఉన్నాయి
అలాగే మైక్ కవర్ చేసుకోవడానికి ఇది బ్యాటరీ వచ్చింది, 1 బ్యాటరీ వచ్చింది.
రావుదండి
మళ్ళీ వచ్చేసి వాటర్
రావుదండి ఇంకా
ఇదేమో వచ్చింది, నాకైతే ఐడియా లేదు, చూస్తాను. దీనికి సంబంధించిన వీడియో చూసి ఏంటనేది తెలుసుకుంటాను, తెలుసుకొని మీకు కూడా చెప్తాను. తర్వాత నేను షార్ట్ వీడియోలో దీని గురించి మొత్తం అప్డేట్ చేస్తాను. షార్ట్ వీడియోలో చూసి తెలుసుకోండి మొత్తం మీరు కూడా. సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట అయితే కంప్లీట్ అయిపోయింది. మా బోనాల స్పెషల్ ఏంటనేది ఈరోజు అయితే చూపిస్తాను, పదండి. ఇప్పుడే రొట్టెలు అయితే కంప్లీట్ చేశాను. మా వారు మంచిగా హెల్ప్ చేశారు ఈరోజు అయితే, చాలా బాగా హెల్ప్ చేశారనమాట. రొట్టెలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఎన్ని చేసినా రొట్టెలు? ఒక 5 చేసిన, ఒక 5 రొట్టెలు అయితే చేశాను. ఇప్పుడే కంప్లీట్ అయింది వంట. లాస్ట్ రొట్టె మా ఆయన కాలుస్తూ ఉన్నారు, నేను చేస్తూ ఉన్నాను, మా ఆయన కాలుస్తూ ఉన్నారు అనమాట. చాలా మంచిగా హెల్ప్ చేసిర్రు అన్నిట్లలో. రొట్టెలు చేశాను. అలాగే వచ్చేసి ఇంకా స్పెషల్ చికెన్ బిర్యానీ,
తిను బేటా.
పెరుగు పచ్చడి.
ఇది ఈరోజు మా బోనాల స్పెషల్ అండి. మీరేం తిన్నారు ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఈవినింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. చూడాలి క్రౌడ్ బట్టి ఎలా ఉంటుంది ఏంటనేది. ఈవినింగ్ అయితే వెళ్తాము. ప్రస్తుతానికైతే ఇది ఆకలిస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది, 3:30 ఏమో అవుతుంది, 3:30 అవుతుంది టైము. ఇంకా తినాలి. మార్నింగ్ ఇడ్లీ కూడా సరిగ్గా తినలేదు. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఈరోజు ఇడ్లీ చేశాను. నేను 7:30 నుంచి ఇప్పుడు 3:30 వరకు కూడా నా వర్క్ ఉందన్నమాట. ఇంకా సామాన్లు కడిగేటప్పుడు కొంచెం మా వారు అయితే బాగా హెల్ప్ చేశారు. రొట్టెలు చేసేటప్పుడు నేను తడతా ఉంటే ఆయన కాలుస్తూ ఉన్నారు. ఇంకా పెరుగు పచ్చడి అవన్నీ చేశారు. మటను కొంచెం హెల్ప్ బాగా చేశారనమాట ఈరోజు. నేను 50%, నేను 70% చేస్తే ఆయన 30% చేశారనమాట. అదే మంచిగా హెల్ప్ చేశారు కాబట్టి మంచిగా అయితే అయిపోయింది ఈరోజు మా పని అయితే. అంటే ఇంకా అయిపోలేదులేండి, మళ్ళీ ఉంటుంది పని అయితే, అయిపోయింది అనేది ఏముండదు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అయిపోయి
ఏయ్, ఎందుకు పోతున్నావు ఊరికే అట్లా?
ఆటో ఆగుందని,
ఏ వీడు వస్తుండు చేయొదిలేచుకొని నీతో పాటు పోతూనే ఉన్నారు.
ఆటో ఆగుందని పిల్ల.
ఎన్నికిరా?